Very big good afternoon to one and all. ముప్పైవ రోడ్ సేఫ్టీ వీక్కి విచ్చేసిన ముఖ్య అతిథులు మన హోమ్ మినిస్టర్ గారు మొహమ్మద్ అలీ గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన రాచకొండ కమిషనరేట్ మహేష్ భగత్ గారికి, విచ్చేసిన కృష్ణప్రసాద్ గారికి, జితేంద్ర గారికి, మరి ఎంతోమంది ముఖ్య అతిథులకు, ఇంత ఓపిక్గా ఇక్కడికి వచ్చి కూర్చున్న మీ అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ మీ అందరికీ రోడ్ సేఫ్టీ అంటే ఏంటో తెలుసా? తెలుసా అండి? రోడ్ సేఫ్టీ అంటే ఏంటో తెలుసా? తెలిస్తే చేతులు ఎత్తండి. అందరికీ తెలుసు. traffic rules అందరికీ తెలుసా లేదా? ఎస్. తెలిసినప్పుడు మనం ఎందుకు ఫాలో కాకూడదు? ఫాలో అయితే మంచిది. కేవలం నేను ఇక్కడికి వచ్చి మీకు చెప్పడానికి ఒకే ఒక కారణం అండి, మీకు ఇవన్నీ తెలియవని కాదు. అందరికీ అన్నీ తెలుసు, అందరికీ తెలుసు. కారు ఫాస్ట్గా నడపకూడదు, బైక్ ఫాస్ట్గా నడపకూడదు, హెల్మెట్ వేసుకొని వెళ్ళాలని అందరికీ తెలుసు, సీట్ బెల్ట్ వేసుకొని వెళ్ళాలని అందరికీ తెలుసు, రాంగ్ రూట్లో వెళ్ళకూడదని తెలుసు, మద్యపానం చేసి డ్రైవింగ్ చేయకూడదని తెలుసు. కానీ ఇవన్నీ మనం పాటించం. ఎందుకు? A small sort of negligence, చిన్నపాటి నెగ్లిజెన్స్. పర్లేదులే ఈసారికి ఎస్కేప్ అయిపోదాం, ఏముందిలే ఈసారికి మన ఎవరు చూడరేమో, మనకేం కాదు కదా అని ఒక చిన్న నెగ్లిజెన్స్ అండి. దయచేసి ఈ నెగ్లిజెన్స్ పెట్టుకోవద్దు. మన తప్పు లేకపోయినా ఎదుటివాడి తప్పు వల్ల అయినా మన ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుద్ది. మీకు ఎఫెక్ట్ అవుతాం కాదండి, మీ మీద మీ మీద ఎంతో ప్రేమలు ఎంతో ఆశలు పెట్టుకున్న మీ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. రోడ్ యాక్సిడెంట్లో మా ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అయిందో నాకు తెలుసు. రెండు వేల పద్నాలుగులో మా అన్నయ్య గారు చనిపోవడం జరిగింది రోడ్ యాక్సిడెంట్లో. అదే రోడ్ యాక్సిడెంట్లో రెండు వేల పద్దెనిమిదిలో మా నాన్నగారు చనిపోవడం జరిగింది. ఇక్కడికి నేను ముఖ్యంగా రావడానికి కారణం వాళ్ళని స్మరించుకుంటూ మీరు కూడా road safety rules పాటిస్తారు అని కోరుకుంటున్నాను. ప్లీజ్ దయచేసి రోడ్ సేఫ్టీ ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. మనకి ఏమంత తొందర ఉందండి? మన ప్రాణం కంటే ముఖ్యం ఏదైనా ఉందా చెప్పండి? మన ప్రాణం కంటే ముఖ్యమైనది ఏమైనా ఉందా? సినిమాలు కావు, ఏమీ కావండి, మన ప్రాణం మనకు ముఖ్యం. కాబట్టి మనం పది నిమిషాలు లేట్ వెళ్ళినంత మాత్రాన అక్కడ ఏమీ జరగదు, కొంపలు మునిగిపోవు, కొంపలు ఆరిపోవు. కాబట్టి జాగ్రత్తగా రోడ్డు ప్రయాణం చేయండి, సీట్ బెల్ట్స్ పెట్టుకోండి, హెల్మెట్ పెట్టుకోండి. ఇందాక మన విజువల్స్ చూశారు మీరు, హెల్మెట్ పెట్టుకుంటే ఎంత సేఫ్గా ఉంటుంది అని. కాబట్టి మీరందరూ ఈ రూల్స్ అన్ని పాటించండి, దయచేసి పాటించండి. This is for your own safety. మన కోసం మన ఇంట్లో మన అమ్మ నాన్న, అన్నాదమ్ములు, భార్యా పిల్లలు వెయిట్ చేస్తుంటారు. కాబట్టి please follow the traffic rules. ఒక్కసారి ఒక్క క్షణం, ఇందాక మనం ఓత్ తీసుకున్నప్పుడు రెండు నిమిషాలు ఉంచున్నామే, ఒక్క క్షణం ఆలోచిస్తే చాలండి, we will be safe. Wrong రూట్లో వెళ్ళటం ఎందుకు? ముందుకెళ్తే యూటర్న్ ఉంది కదా, యూటర్న్ తీసుకోండి, తప్పే ఉంది. ఓ ఐదు నిమిషాలు లేట్కి వెళ్తాం ఆఫీస్కి, పెడెస్ట్రియన్స్ క్రాసింగ్ ఉంటుంది. పోలీస్ వాళ్ళు అంత సీరియస్గా పెడెస్ట్రియన్స్ క్రాసింగ్ పెట్టినప్పుడు మధ్యలోంచి ఎందుకు వెళ్ళిపోతాం? హైవే బ్రిడ్జెస్ ఉన్నాయి మనకి, దాని మీద వెళ్తే సరిపోద్ది కదా. సో ఒక్కసారి ఆలోచించండి, just before you do anything in life and especially on the road, ఒక్క క్షణం ఆలోచించండి. And definitely you will go to the safest place and in a very safe place and in a very safe way. ఇంత గొప్ప కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన రాచకొండ పోలీస్ డిపార్ట్మెంట్కి నా thanks అండి. It has been a wonderful thing and I would like to give a big applause to you. And అందరూ చప్పట్లు కొట్టాలి ఇలాంటి కార్యక్రమం చేసిన రాచకొండ పోలీసు వాళ్ళకి. పోలీస్ వాళ్ళంటే అండి మామూలు వాళ్ళు కాదండి. కానిస్టేబుల్ నుంచి the highest post D G P దాకా మన సేఫ్టీ గురించి ఆలోచించే వాళ్ళు. మన రోడ్డు మీద వెళ్ళిపోతుంటాం, చాలాసార్లు చూస్తుంటాం, పాపం కానిస్టేబుల్ కూర్చొని మన సేఫ్టీ కోసం స్టాప్ గో అంటూ ఉంటారు. వాళ్ళకి ఎండ వాన అనే సంబంధం లేదు, రేయి పగల లేదు, పొల్యూషన్ ఉందా లేదా ఇదేమీ పట్టించుకోకుండా మన సేఫ్టీ కోసం వాళ్ళు ఇంత కష్టపడుతుంటే ఒక్క క్షణం మనం ఆలోచించి సేఫ్గా ప్రయాణం చేయలేమా? సో ఇది ఇంకొకసారి మీరు ఆలోచించాలి. And we have to obey the traffic rules and road safety పాటించాలని కోరుకుంటున్నాను. And I want to give a very very big salute to the whole police department of Telangana and the whole country. Salute to all. Police వాళ్ళు లేకపోయింటే మన సేఫ్టీ ఉండేది కాదండి. They are the only people who work for us. So thanks a lot for ఇంతమంది యంగ్స్టర్స్ వచ్చారు, స్కూల్లో మానేసి ఇక్కడికి తీసుకొచ్చారు. So I would like to give a great round of applause to all the school management who has brought you here. ప్రతి స్కూల్ మేనేజ్మెంట్కి a great round of applause అని ప్లీజ్ చప్పట్లు కొట్టాలి మీరు. ఎందుకంటే స్కూల్ హాలిడే ఇచ్చేసి అందరూ సినిమాకి వెళ్దాం ఏదో చూస్తారు, బట్ ఇక్కడికి వచ్చి ఇంత గొప్ప కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు మీ అందరికీ నా సెల్యూట్ అండి. సో టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోవాలనుకుంటారు, మన హోంమంత్రి గారు మాట్లాడాలి కాబట్టి once again take care, be safe and obey all the traffic rules and regulations. Jai Hind.